హుజూర్నగర్ నియోజక ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్. చాలామంది డిసెంబర్ థర్టీ ఫస్ట్ అనగానే ఏదో ప్రపంచం అంతా మారిపోతుందన్న ఉద్దేశంతో బాగా తాగి రోడ్లపైకి రావడము, మోటార్ సైకిల్ మీద త్రిబుల్ రైడింగ్ చేయడము, మైనర్ వాళ్ళు రైడింగ్ చేయడము లాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి మేము హుజూర్నగర్ పట్టణం మరియు నెల్లూరు జిల్లా పట్టణానికి సంబంధించి మరియు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు మండలాలకు సంబంధించి అందరూ కూడా కొన్ని విజ్ఞప్తులు చేయదలుచుకున్నాము. ఈ నూతన సంవత్సరం అనేది ప్రతి సంవత్సరం మనకు వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. కానీ జీవితం అనేది చాలా విలువైనది. మీరు ఈ ఒక్క రోజునే ఏదో జీవితంలో అద్భుతమైన విధంగా తాగి మోటార్ సైకిల్ పైన రోడ్డు మీదకి వస్తూ త్రిబుల్ రైడింగ్ చేస్తూ ఇలాంటి ఏదైనా ప్రాణనష్టం జరిగిందనుకోండి, అది మీ కుటుంబంలో ఎక్కడ విషాదం కలిగిస్తుంటుంది. కాబట్టి అలానే జరగకూడదు. దీనికి సంబంధించి ముందస్తుగా హుజూర్నగర్ పోలీస్ నాకాబందీని నిర్వహించడం జరుగుతుంది ఈరోజు ఆరు గంటల నుంచి. ఈ నాకాబందీలో భాగంగా డిస్టిక్ స్పెషల్ పార్టీ నుంచి ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిస్టిక్ స్పెషల్ పార్టీ వాళ్ళని తీసుకొని హుజూర్నగర్ పట్టణంలో మూడు ప్రాంతాల్లోనూ, నేరేడుచర్ల రెండు ప్రాంతాల్లోనూ మరియు ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లోనూ కూడా ఈ యొక్క నాకాబందీ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ నాకాబందీలో భాగంగా ఎవరైనా డాక్యుమెంట్ లేకుండా వెహికల్స్ నడిపినా వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నెంబర్ ప్లేట్ లేని వెహికల్ తీసుకొచ్చినా, ముగ్గురు త్రిబుల్ రైడింగ్ వచ్చినా, మైనర్ పిల్లలు వచ్చినా కూడా రోడ్లపైకి వీళ్ళందరినీ కూడా చట్టపరంగా వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అదేవిధంగా వీటితో పాటు రేవ్ పార్టీస్ పేరు మీద ఏదైనా పాతపడ్డ మిల్లులో కావచ్చు, లేదంటే తోటలలో కావచ్చు, అలాంటి సందర్భంగా అక్కడ ఈ యొక్క పార్టీలు అక్కడ ఏర్పాటు చేసుకున్నప్పుడు అక్కడ లిక్కర్ కన్జ్యూమ్ చేసినా, అక్కడ ఎక్సైజ్ వాళ్ళ యొక్క పర్మిషన్ లేకుండా చేసినా కూడా వాటిపైన కూడా రైడ్ చేయడం జరుగుతుంది, వాటి మీద కేసులు నమోదు చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి కాన్స్టిట్యుయెన్సీ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంది హుజూర్నగర్ పోలీస్ శాఖ తరఫున అంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఒక్క రోజే బ్రహ్మాండం ఏదో అయిపోతుంది అన్నట్టు కాకుండా మీ జీవితాలని మీ జీవితాలను పణంగా పెట్టి ఈ రైడింగ్లు, ఈ అల్లర్లు, ఈ డీజేల ద్వారా ఇలాంటి న్యూసెన్స్ కాకుండా ఒక మంచి సాంప్రదాయానికి మీరు నాంది పలకండి. మీరు ఒక గోల్ని ఏర్పాటు చేసుకొని మీ జీవితంలో ఆ గోల్ అచీవ్మెంట్ కోసం మీరు ప్రయత్నం చేయండి తప్ప ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే రేపు పొద్దున ఏదో అద్భుతం జరుగుతున్న విధంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించకూడదు. ఆ విధంగా మీరు కేసులకు ఇరుక్కొని మీ జీవితాన్ని నాశనం చేయకూడదని చెప్పని మేము కోరుకుంటున్నాము. మరి వాళ్ళ తల్లిదండ్రులు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, మీ పిల్లలకు ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా మైనర్ వాళ్ళకు ఈ వెహికల్ ఇచ్చి వాళ్ళని రోడ్డు మీదకి పంపి వాళ్ళని ఈ నేరాల్లో పార్టిసిపేట్ చేయకుండా చూడాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. హుజూర్నగర్ నియోజక ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్. చాలామంది డిసెంబర్ థర్టీ ఫస్ట్ అనగానే ఏదో ప్రపంచం అంతా మారిపోతుందన్న ఉద్దేశంతో బాగా తాగి రోడ్లపైకి రావడము, మోటార్ సైకిల్ మీద త్రిబుల్ రైడింగ్ చేయడము, మైనర్ వాళ్ళు రైడింగ్ చేయడము లాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి మేము హుజూర్నగర్ పట్టణం మరియు నెల్లూరు జిల్లా పట్టణానికి సంబంధించి మరియు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు మండలాలకు సంబంధించి అందరూ కూడా కొన్ని విజ్ఞప్తులు చేయదలుచుకున్నాము.
ఈ నూతన సంవత్సరం అనేది ప్రతి సంవత్సరం మనకు వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. కానీ జీవితం అనేది చాలా విలువైనది. మీరు ఈ ఒక్క రోజునే ఏదో జీవితంలో అద్భుతమైన విధంగా తాగి మోటార్ సైకిల్ పైన రోడ్డు మీదకి వస్తూ త్రిబుల్ రైడింగ్ చేస్తూ ఇలాంటి ఏదైనా ప్రాణనష్టం జరిగిందనుకోండి, అది మీ కుటుంబంలో ఎక్కడ లేని విషాదం కలిగిస్తుంటుంది. కాబట్టి అలానే జరగకూడదు. దీనికి సంబంధించి ముందస్తుగా హుజూర్నగర్ పోలీస్ నాకాబందీని నిర్వహించడం జరుగుతుంది ఈరోజు ఆరు గంటల నుంచి. ఈ నాకాబందీలో భాగంగా డిస్టిక్ స్పెషల్ పార్టీ నుంచి ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిస్టిక్ స్పెషల్ పార్టీ వాళ్ళని తీసుకొని హుజూర్నగర్ పట్టణంలో మూడు ప్రాంతాల్లోనూ, నేరేడుచర్ల రెండు ప్రాంతాల్లోనూ మరియు ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లోనూ కూడా ఈ యొక్క నాకాబందీ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ నాకాబందీలో భాగంగా ఎవరైనా డాక్యుమెంట్ లేకుండా వెహికల్స్ నడిపినా వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నెంబర్ ప్లేట్ లేని వెహికల్ తీసుకొచ్చినా, ముగ్గురు త్రిబుల్ రైడింగ్ వచ్చినా, మైనర్ పిల్లలు వచ్చినా కూడా రోడ్లపైకి వీళ్ళందరినీ కూడా చట్టపరంగా వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అదేవిధంగా వీటితో పాటు రేవ్ పార్టీస్ పేరు మీద ఏదైనా పాతబడ్డ మిల్లులో కావచ్చు, లేదంటే ఆ, తోటలలో కావచ్చు, అలాంటి సందర్భంగా అక్కడ ఈ యొక్క పార్టీలు అక్కడ ఏర్పాటు చేసుకున్నప్పుడు అక్కడ లిక్కర్ కన్జ్యూమ్ చేసినా, అక్కడ ఎక్సైజ్ వాళ్ళ ఈ యొక్క పర్మిషన్ లేకుండా చేసినా కూడా వాటిపైన కూడా ఆ, రైడ్ చేయడం జరుగుతుంది. వాటి మీద కేసులు నమోదు చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి కాన్స్టిట్యుయెన్సీ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంది హుజూర్నగర్ పోలీస్ శాఖ తరఫున అంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఒక్క రోజే బ్రహ్మాండం ఏదో అయిపోతుంది అన్నట్టు కాకుండా మీ జీవితాలని మీ జీవితాలను పణంగా పెట్టి ఈ రైడింగ్లు, ఈ అల్లర్లు, ఈ డీజేల ద్వారా ఇలాంటి న్యూసెన్స్ కాకుండా ఒక మంచి సాంప్రదాయానికి మీరు నాంది పలకండి. మీరు ఒక గోల్ని ఏర్పాటు చేసుకొని మీ జీవితంలో ఆ గోల్ అచీవ్మెంట్ కోసం మీరు ప్రయత్నం చేయండి తప్ప ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే రేపు పొద్దున ఏదో అద్భుతం జరుగుతున్న విధంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించకూడదు. ఆ విధంగా మీరు కేసులకు ఇరుక్కొని మీ జీవితాన్ని నాశనం చేయకూడదని చెప్పని మేము కోరుకుంటున్నాము. మరి వాళ్ళ తల్లిదండ్రులు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, మీ పిల్లలకు ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా మైనర్ వాళ్ళకు ఈ వెహికల్ ఇచ్చి వాళ్ళని రోడ్డు మీదకి పంపి వాళ్ళని ఈ నేరాల్లో పార్టిసిపేట్ చేయకుండా చూడాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.